నారదుడు అదే మార్గంలో తిరిగి వస్తుండగా ధ్యానం చేస్తున్న మొదటి తాపసి నారదుడికి నమస్కరించి, నా విషయం ఏమైంది స్వామి అని కుతూహలంగా ప్రశ్నించాడు. ఇంకా 4 జన్మల్లో నీకు ముక్తి కలుగుతుందని పరమేశ్వరుడు చెప్పాడు అంటూ నారదుడు జవాబిచ్చాడు. నా చుట్టూ పుట్టలు పెరిగేదాకా తపస్సు చేశాను కదా, ఇంత సాధన చేశాక కూడా ఇంకా 4 జన్మలు మోక్షం కోసం వేచి ఉండాలా స్వామి అని బాధపడ్డాడు. ఆ తర్వాత నారదుడు రెండవ వ్యక్తి వద్దకు వెళ్ళి, ఈ చింత చెట్టు ఉంది కదా, దీనికి ఎన్ని ఆకులు ఉన్నాయో అన్ని జన్మలు ఇంకా ఎత్తవలసి ఉంది, ఆ తర్వాతే నీకు ముక్తి లభిస్తుందట అని చెప్పాడు. ఆహా, ఇంత త్వరగా నాకు ముక్తి లభించబోతోందా అంటూ ఆ వ్యక్తి ఆనందంతో పరవశించిపోయాడు. మరుక్షణంలోనే, నా ప్రియభక్తుడా, నీకు ఈ క్షణమే మోక్షం ప్రసాదిస్తున్నాను అంటూ దివ్యవాణి అతనికి వినిపించింది. అతని దీక్షకు, శ్రద్ధకు, విశ్వాసానికి అది ఫలితం.